ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు. ఈ యొక్క సమయంలో దైవవర్తమానం మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వర్తమానం వింటున్న మీరు మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని ఛానల్కి ఒక లైక్ చేసి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ఇక ఈరోజు వాక్య అంశం చూసినట్లయితే గుణవంతుడైన మనుష్యుడు, గుణవంతుడైన మనుష్యుడు అన్న అంశం మీద కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. సర్వసాధారణంగా మనం ఈ భూమి మీద జీవించడానికి ధర్మ ప్రధానం అన్నిటికంటే. ఈరోజే కాదు, ఆ రోజే కాదు, ధనము ప్రధానం ముఖ్యంగా కావాలి. అలాగే సంపద, అలాగే మనుష్యులు, అలాగే కీర్తి ప్రతిష్టలు, ఇలా చెప్పుకుంటే కొన్ని అర్హతలు భూమి మీద జీవించడానికి మనిషికి చాలా అవసరం. కానీ అవి పొందుకోలేని వారు కూడా ఉన్నారు. అందరికీ అవి సాధ్యము కాదు, అందరికీ అవి వారి దగ్గరికి రాదు. కానీ వీటన్నిటికంటే అమూల్యమైనది ఒకటి ఉందండి. దేవుడు మెచ్చుకునేది, దేవుడు ఆశీర్వదించేది, దేవుని యొక్క మనస్సును సంతోషపరిచేది మనిషిలో ఒకటే ఉంది, అది గుణము. హల్లెలూయా. గుణం అన్నిటికంటే ప్రధానమైందని మనం నేర్చుకుందాం. ఈ సంగతి చాలామందికి తెలుసు. అయితే గుణము కలిగిన వారు భూమి మీద ఉన్నారు. గుణాల్లో రకాలు కూడా ఉన్నాయి. ఏంటి? ముఖ్యంగా ఆదరించే గుణం, క్షమించే గుణం, ఆకర్షించుకునే గుణం, మనుషులను అర్థం చేసుకునే గుణం, మనుషులకు సహాయం చేసే గుణం, ఇలాగా కొన్ని గుణాలు ఉన్నాయి భూమి మీద. వీటినన్నిటికంటే ముఖ్యమైనది పశ్చాత్తాపపడే గుణం. దేవుని స్తోత్రం. ఎదుటి వారి యొక్క తప్పులను ఎంచకుండా వారి తప్పులను వారి చేతే నిరూపించి వారిని ఆదరించుకునే గుణం. ఇది ఈరోజు మనం వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం. ప్రియ సహోదరులారా, అలాంటి వ్యక్తిని వాక్యం ద్వారా మనం చూద్దాం. అలాంటి వారిలో ముఖ్యమైన వాడు యోసేపు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోసేపు కోసం తెలియలేని వారు, వినలేని వారు ఎవరూ లేరు. అందరికీ తెలిసే యోసేపు యొక్క జీవితం ఎలాంటిదో, అతడు ఎవరి కుమారుడో, ఎవరికి సహోదరుడో, ఆయన ఎందుకు ఐగుప్తు దేశానికి వచ్చేశాడో, ఎలా వచ్చాడో, ఇవన్నీ కూడా మనకి వాక్యం ద్వారా తెలుసు. కానీ ఇక్కడ అమూల్యమైనది ఏంటంటే యోసేపులో ఉన్న గుణం ఏంటో మనం గమనించాలి. ఈరోజు అది లేకే చాలామంది నిరాశలైపోతున్నారు, అసహించుకోబడుతున్నారు, దూరం అయిపోతున్నారు. చూడండి, చాలామంది మనసు నోటితో చాలా తీపి కలిగిన మాటలు మాట్లాడతారు, కానీ వారి గుణము దేవుడికి నచ్చదు, మనుషులకు నచ్చదు. మనసు నోటితోనైతే వారిని ఆహ్వానిస్తారు, కానీ వారి మనసులో వారికి చోటే ఉండదు, వారిని ఆకర్షించుకోవాలన్న తలంపే ఉండదు. కానీ యోసేపు యొక్క జీవితం అలా కాదు. చూద్దాం ఇప్పుడు వాక్యం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఆది కాండం 45వ అధ్యాయంలో 4-5 వచనాలు, అలాగే కిందకి కూడా చూస్తే అక్కడ కొన్ని అమూల్యమైన మాటలు మనకు కనిపిస్తాయి. యోసేపుని తన అన్నలైన వారు హతమార్చాలని ఏం చేశారు? ఒక గుంటలో పడేశారు, గోతిలో. అలాగే ఒక వ్యక్తికి ఆయన ఐగుప్తుడికి ఏం చేశారు? అమ్మివేశారు. వాళ్ళు అక్కడితో ఏమనుకున్నారంటే, ఇంకా నేటితో మా సహోదరుడు అయినటువంటి యోసేపు యొక్క సంఖ్య లేదు, ఇక మేమే ఉన్నతమైన స్థానంలో ఉంటామని బహుశా వారు అనుకున్నారేమో. 11 మంది అలాంటి వారు కూడా ఉంటారు. ఒక ఇంటిలో ఒక వ్యక్తిని పడగొట్టేస్తే, ఒక వ్యక్తిని పారద్రోలితే, ఒక వ్యక్తికి హాని చేస్తే మేము సుఖంగా ఉంటాము, మేము సంతోషంగా ఉంటాము అనుకునేవారు స్త్రీ పురుషుల్లో లేకుండా లేరు. ఈ రోజుల్లో అనేకులు ఉన్నారండి, అనేకులు అలాగే అనుకున్నారేమో 11 మందిని. కానీ దేవుడు అంటాడు కదా ఒక దగ్గర, మత్తయి సువార్తలో మన అందరికీ తెలుసు, ఏమన్నాడండి? విసిరిన రాయే తలకు మూలరాయి అవుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ వ్యక్తినైతే నువ్వు ద్వేషిస్తున్నావో, ఏ వ్యక్తి మీద అయితే నువ్వు పగ పెంచుకున్నావో, ఏ వ్యక్తి నాశనాన్ని నువ్వు కోరుకుంటున్నావో, వారే ఒక దినాన నీకు అవసరత తీర్చడానికి ఉపయోగపడతారు. జాగ్రత్త ఓ క్రైస్తవుడా, ఓ క్రైస్తవురాలు, నీ గుణం మార్చుకో, నీ పద్ధతి మార్చుకో, నీ యొక్క మాట తీరు మార్చుకో, అప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు. నేను ద్వేషిస్తున్నానా? ప్రార్థన చేయి. నిన్ను వెళ్ళగొట్టారా? దైవాన్ని చిత్తం అనుకో. నిన్ను కించపరుస్తున్నారా? సంతోషించు. ఎందుకంటే నువ్వు దేవుని యొక్క బిడ్డవు, దేవుని యొక్క కుమార్తెవి, కుమారుడివి. క్రీస్తు ఏమన్నాడు తెలుసా? నా నామమున నిన్ను దూషించినప్పుడు నీవు సంతోషించు అన్నాడు. అలాగే ప్రియ సహోదరుడు, అంత సహనం ఎవరికి ఉంది? అలాంటి గుణము కలిగిన వారు ఎవరున్నారు ఈ రోజుల్లో? కానీ బైబిల్ చెప్తుంది, దేవుడు మాట్లాడుతున్నాడు. యోసేపు యొక్క జీవితాన్ని మన ముందు పెట్టాడు ఈరోజు.
యోసేపుని అమ్మివేశారు. ఇంకెక్కడితో మా సహోదరుడు యొక్క పీడ వదిలిపోయింది, ఇంకా మా 11 మందిమే మేము రాజ్యం ఏలొచ్చు అనుకున్నారు. కానీ చివరికి ఏమైందో తెలుసా? ఆ ఒక్కడే తన కుటుంబానికి ఆదరణకర్తగా నిలబెట్టాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకో తెలుసా? తన గుణం దేవుడికి నచ్చింది, అది కావాలి. ఈరోజు నీ గుణం దేవుడికి నచ్చలేదనుకో, నిన్ను పతనం చేస్తాడు. ఆ గుణము దేవుడికి నచ్చింది, ఆ మనస్సు దేవుడికి నచ్చింది కనుక అతన్ని ఏం చేశాడు? ఐగుప్తు దేశానికి రాజుగా చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడ కూడా ఒక స్త్రీ చేత ఆయన శోధించబడినప్పుడు తన గుణాన్ని మార్చుకోలేదు, తన పరిధిని దాటి బయటకు రాలేదు. అందుకే దేవుడు మెచ్చుకున్నాడు. అతనికి ఏం చేశాడు? ప్రభువుగా, రాజుగా అధికారం ఇచ్చాడు ఐగుప్తు దేశంలో. ప్రియ సహోదరులారా, అక్కడ ఏమన్నాడు తెలుసా? 5వ వచనంలో, 45వ అధ్యాయం అధికారం 5వ వచనంలో ఏమన్నాడు తెలుసా? అన్నలతో మాట్లాడుతున్నాడు. ఎంత సహనం ఉండాలండి, నిజంగా ఎంత ప్రేమ ఉండాలండి అలా మాట్లాడడానికి, ఎంత మంచి గుణం కావాలండి అలా మాట్లాడడానికి. ఈరోజు మనకు లేదు ప్రియ సహోదరులారా, చాలామందికి లేదు ఇది. ఓర్పు లేదు, సహనం లేదు. అక్కడ ఏమన్నాడు తెలుసా? అన్నలారా, మీరు చింతించకండి, మీరు నన్ను అమ్మివేసినందుకు మీరు బాధపడుతున్నారేమో, కాదు, ఎందుకంటే ఇది నా దేవుడు చేసిన కార్యము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత మంచి మాట అండి. 5, 6, 7 వచనాలు చూసుకుంటే, మీరు బాధపడుతున్నారా నన్ను అమ్మివేశారని, ఆ రోజు నన్ను తోసివేశారే, యోసేపునని నేనే నీ సహోదరుని అన్నాడు. ఎంత విచిత్రమైన మాట అండి, ఎంత మంచి గుణం అండి నిజంగా. ఇలాంటి గుణం కలిగిన వారు ఈరోజు ఉన్నారా అని ప్రశ్నించుకుంటాం మనం. ఎంత క్షమాపణ ఉందండి, క్షమాగుణం ఉందండి ఆయనలో. అన్నలారా, మీరు బాగా చింతించకండి, ఆ రోజు నన్ను అమ్మివేశారే, ఆయననే నేను యోసేపుని. నిజంగా అన్నల యొక్క ముఖాల్లో ఆ కలయిక ఎలాగుందో ఎవరికి తెలియదు, కానీ ఆశ్చర్యపోయారండి వాళ్ళు. అప్పుడు అంటారు, మీరు చింతించొద్దు, మీకు నేను హాని చేయడానికి ఇక్కడ రప్పించలేదు, కానీ ఇదిగో 2 సంవత్సరాలు తర్వాత ఇంకొక 5 సార్లు ఇలాంటి కరువు పుట్టించే వస్తుంది, కరువు పుడుతుంది దేశంలో. కనుకనే మీరు బ్రతుకున్నట్లుగాను ప్రజలు బ్రతుకున్నట్లుగాను దేవుడే ముందుగా నన్ను ఐగుప్తులోకి పంపించాడు. దేవుని స్తోత్రం. అబ్బబ్బబ్బా, నిజంగా వండర్ఫుల్ మాట అండి అది, నిజంగా కదా. దేవుడే పంపించాడు, దేవుడే ఆశ్చర్యకార్యాలు చేశాడు, దేవుడికే మహిమ కలుగును గాక. మీరు చింతించకండి, మీరు కేవలం నిమిత్తం మాత్రమే. ఆ రోజు నన్ను అడవులో విడిచిపెట్టేశారు, ఒక వ్యక్తికి అమ్మేశారు. నేను చనిపోయినేమనుకుంటున్నారేమో కానీ అన్నలారా, నేను చనిపోలేదు. విడిచిపెట్టిన సహోదరుడైన యోసేపును నేనే అని మీ మీద ఇప్పుడు మీ మీద నేను పగ తీర్చుకోను, కానీ మీరు బ్రతుకున్నట్లు దేవుడే ముందుగా నన్ను ఇక్కడ పంపించాడు. ఇలాంటి గుణం కలిగిన వారు ఎవరున్నారండి ఈ రోజుల్లో? అంత ప్రాణహాని చేసిన వాడిని క్షమించే గుణము కలిగిన వారు ఎవరున్నారండి ఈ రోజుల్లో? ప్రియ సహోదరులారా, అలాంటి గుణం కలిగి ఉన్నావా నీవు? అలాంటి క్షమాగుణం కలిగి ఉన్నావా? వెంటనే సహోదరులందరూ కూడా వచ్చి ఆయనను కౌగిలించుకున్నారు. తన సహోదరుడు వచ్చి మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు. ఎంత ప్రేమ అంటే, ఎంత ప్రేమ, ఎంత క్షమాగుణం. అందుకే ప్రియ సహోదరులారా, క్రైస్తవులైన మనం ఏం చేయాలో తెలుసా? క్షమించే గుణం కలిగి ఉండాలి. ఆ గుణం కలిగినప్పుడే దేవుడు మెచ్చుకుంటాడు. మనం ఈ భూమి మీద ఎలాంటి సేవ చేస్తున్నామని కాదు, ఎలాంటి ప్రకటన చేస్తున్నామని కాదు, ఎలా జీవిస్తున్నామని కాదు, ఏమి సంపాదించుకున్నామని కాదు, కానీ అన్నిటికంటే ప్రభు యొక్క మనసును దోచుకునే గుణము మనం సంపాదించుకోవాలి. అది ఎక్కడుంది? దేవుడి దగ్గరే ఉంది. ఆయన అంటాడు, అన్నలారా మీరు చింతించకండి, మీ క్షేమం కోసమే, మీ ఆకలి తీర్చడం కోసమే ముందుగానే దేవుడు నన్ను ఇక్కడ పంపించాడు. ఇది దేవుడు చేసిన కార్యమే కానీ మనుషులుగా మీరు చేసిన కార్యం కాదంటాడు 7వ వచనంలో. అలాంటి మనిషి, అలాంటి గుణం కలిగిన వారు నిజంగా ఆ వాక్యాన్ని చదువుతున్నప్పుడు ఎలాంటి కఠినమైన మనసు అయినా సరే కరిగిపోవాలండి. అప్పటికీ కూడా నీ మనసు మార్చుకోకపోతే దేవుడే నిన్ను క్షమించును గాక. స్త్రీలు కానీ పురుషులు కానీ క్రూరత్వము ఉండకూడదండి క్రైస్తవుడికి, మూర్ఖత్వము ఉండకూడదండి క్రైస్తవుడికి, అహంకారం అసలే ఉండకూడదు. 75 అధ్యాయంలో అంటాడు కదా, ఆసాపు గారు రాసిన 75 అధ్యాయంలో 5వ వచనం అంటాడు, అహంకారులకు నేను చెబుతున్నాను, అహంకారం మీలో ఉండకూడదు అంటాడు. అహంకారులకు హెచ్చరిస్తున్నాడు. ఎవరి అహంకారులు? క్రైస్తవులే, బయటవారు కాదు.
కొమ్ము ఎత్తకుడి, అహంకారంగా ఉండొద్దు అంటాడు. నీ తల బిరుసుగా మాట్లాడొద్దు, ఎందుకంటే నీవు నా పాదాల దగ్గర ఉన్నావు కనుక నువ్వు అణిగి మణిగి ఉండమని ప్రభు ఆనాడే చెప్పాడు. ఎవరు పాటిస్తున్నారని ఇది? అందుకే నేనంటాను, అన్నిటికంటే అమూల్యమైనది ఏంటో తెలుసా? ఆస్తు పాస్తుల కంటే, అంతస్తుల కంటే, కీర్తి ప్రతిష్టల కంటే, సంపద కంటే మనిషికి కావాల్సింది గుణము. ఆ గుణము నువ్వు ఎలాంటి స్థితిలో పడిపోయినా నిన్ను లేవనెత్తుతుంది. ఎలాంటి స్థితిలో నీవు ఉన్నా నిన్ను లేవనెత్తుతుంది. ఆ గుణము లేక ఈరోజు చాలామంది నాశనం అయిపోతున్నారు. క్రైస్తవులే కాదు, ముసల్మాన్లే కాదు, హిందువులే కాదు. కానీ ప్రభు అంటున్నాడు, నీవు నశించుట నాకు ఇష్టం లేదు కనుక ఓ కుమారుడా, మంచి గుణము కలిగి నన్ను అనగా దేవుడని యెహోవాను హత్తుకునే గుణము, దేవుడని యెహోవాను ప్రేమించే గుణము, దేవుడని యెహోవా యొక్క మాట వినే గుణము సంపాదించుకోమని ఈ వాక్యాన్ని దేవుడు మనకు అందించాడు. కావున ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం ఉన్న మీరు మీలో ఎలాంటి గుణం ఉందో, ఒకవేళ దేవుడికి ఇష్టం లేని గుణం ఉంటే దయచేసి వాటి నుంచి దూరపరచమని ప్రభువుకు ప్రార్థన చేయండి. యేషేబులంటే క్షమించే గుణము, ఆదరించే గుణము దేవుడు మనకి ఇస్తాడు. కలుగునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపి దయగలరైనా నీకు వందనములు. ఈ యొక్క సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం. నిజం తండ్రి, అయ్యా నీ బిడ్డలమైన మేము మంచి గుణము కలిగి ఉండాలని నాయన. ఇదిగో తండ్రి, ఆనాడు తండ్రి నా ప్రభా, యాకోబు సంతతి అయిన ఇశ్రాయేలులో ఒకడైనటువంటి యోసేపును తండ్రి మాకు చూపించావు. నీకు వందనములు తండ్రి. అలాంటి గుణం మేము కలిగి ఉండులాగును మా యొక్క కఠినమైన మనసులను మార్చమని, బ్రతుకులను మార్చమని, అయ్యా నీ నామాన్ని కనపరుచుకునే భాగ్యం కలుగు చేయమని క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి మరొకసారి ప్రభు నామములో వందనాలు. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసి లైక్ చేయండి. సదా మిమ్మల్ని దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.